హలో అండి, welcome to SS vlogs Vijayawada. ఈ వీడియోలో మనం chiken dham biryani వండబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు, చేయ విధానం మొత్తం క్లియర్గా చూపిస్తాను, సింపుల్గా చూడండి. ముందుగా నానబెట్టిన బియ్యం ఎక్కువైతే రాత్రిగానే నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, చికెన్ వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి 4 చీలికలు, బాగా వేయించిన ఆనియన్స్, సాల్టు, చికెన్ మసాలా, కారం, సాల్టు, ధనియాల పౌడరు, మసాలాలు అన్నీ వేసానండి. ప్లస్ మన బిర్యానీ మసాలాలు జాపత్రి, అనాస పువ్వు, మొగ్గ, కాస్త పసుపు వేసాను, మొగ్గ వేసాను, మిరియాలు ఒక 5-6 మిరియాలు వేయాలి. బిర్యానీ ఆకు కూడా వేసాను. పచ్చిమిర్చి పేస్ట్ కొద్దిగా, ఇవి మొత్తం అన్నీ వేసి కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి మొత్తం మిక్స్ చేయాలండి. బాగా ముక్కకి మసాలాలన్నీ పట్టేటట్టుగా మసాజ్ చేస్తూ మొత్తం కలపాలి. ఇవన్నీ కలిపిన తర్వాత పెరుగు వేయాలండి. చూడండి, వన్ బై వన్ చేస్తూ ఉంటా. సింపుల్గా మన ఇంట్లో చాలా ఈజీగా తయారవుతుందండి. వీడియో క్లారిటీగా చూడండి. ఇదిగోండి, మొత్తం కలిపిన తర్వాత పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం 2.5 kgs chicken, 3 kgs rice వేసాను. 2 పెరుగు ప్యాకెట్లు, 2 హాఫ్ కేజీస్ అంటే 1 kg పెరుగు వేసాను. పెరుగు వేసి మొత్తం మిక్స్ చేయాలండి. బాగా కలిపి కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేయాలి.
కలిపాను కదండి. ఇందులో కొద్దిగా ఆయిల్, మరి కొద్దిగా నెయ్యి కూడా వేద్దామండి. ఇందులోనూ తర్వాత రెడీ అయిన తర్వాత రైస్ మీద కూడాను నెయ్యి వేయాలండి. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. కంపల్సరీ నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ బాగా కలుపుతూ కాస్త లెమన్ జ్యూస్ కూడా వేసి బాగా కలపాలండి. చాలాసేపు మనకి ఎంత వీలైతే అంత ముక్క ముక్కకే మసాలా బాగా ఎక్కేటట్టుగా మిక్స్ చేస్తూ ఉండాలి. లెమన్ జ్యూస్, నిమ్మరసం కూడా వేసి బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపి చికెన్ అంతా దగ్గరికి తీసుకొని అలా పెట్టి ఒక 1.5 అవర్ వరకు అలా నానితే కాస్త బెటర్ అండి. మసాలాలన్నీ ముక్కకి బాగా ఎక్కుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. చూసారుగా, ఇలా బాగా మిక్స్ చేయాలండి ముక్కలన్నాటికి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ ఇంకా చేస్తూ కాస్త నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. ఇదిగోండి, బాగా ఇలాగ దగ్గరికి పెట్టాం కదా, ఇది కాస్త ఒక 1.5 అవర్ వరకు అలాగే ఊరాలి, బాగుంటుంది టేస్ట్ అప్పుడు. తర్వాత నానబెట్టిన రైసు పొయ్యి మీద పెట్టాను. దానిలో బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేస్తేనే బెటర్ అండి. అదే కల్లుప్పు, సాల్ట్ కంటే కల్లుప్పు బెటర్. జీలకర్ర, ఈ బిర్యానీ మసాలాలన్నీ ఇందులో వేసి జాపత్రి, మొగ్గ, అనాస పువ్వు, యాలక్కాయలు మొత్తం అన్నీ వేయాలండి రైస్లో కూడా. మనం ఆ చికెన్ పీసెస్కి వేసినట్టే అన్నీ. అలాగే కొత్తిమీర, పుదీనా. ఇదేంటంటే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అందులో కొంచెం వేసాం కదా, ఇందులో కూడా కొంచెం వేస్తే బాగుంటుందండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. కొద్దిగా పచ్చిమిర్చి కూడా ఒక 2 చీలికలు వేసి కలుపుతున్నానండి. కాస్త రైస్ ఉడికేంత వరకు చూసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా పోయాలి. బాగా మరుగుతుంది కదండి రైసు. ఒక 70% వరకు, 60 అయినా పర్లేదు, 60-70% వరకు ఉడికిన తర్వాత ఇదిగోండి కొద్దిగా ఈ రైస్లో ఉన్న వేడి వాటరే ఆ బిర్యానీ పీసెస్ ఉన్నాయి కదా అందులోనే కొద్దిగా వేసుకొని ఆ వాటర్ పోస్తే ఏంటంటే మనకు అడుగు అంటుకోకుండా కాస్త ఆ ఫ్లేవర్ కూడా బిర్యానీ రైస్కి ఎక్కుతుందని కాస్త వాటర్ పోస్తాము. రైస్ రెడీ అయిందండి. ఇప్పుడు ఈ రైస్ని తీసి ఆ బిర్యానీ పీసెస్ మీద వేస్తాను. చూసారుగా 60% ఉడికింది రైసు. బిర్యానీ పీసెస్ మీద అలా రైస్ వేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే వేయించిన ఆనియన్స్ ఉన్నాయి కదా కొద్దిగా వేసి మిగతా రైస్ కూడా దానిపైన వేయాలి. రైస్ వేసేసినాక ఇంకో మరి కొంచెం కొత్తిమీర, పుదీనా, మిగిలిన మొత్తం ఆనియన్స్ వేసేసి వీలైతే కాస్త ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటే కొంచెం రైస్ బాగుంటుందని ఫుడ్ కలరు ప్లస్ నెయ్యి, పైన కంపల్సరీ నెయ్యి వేయాలండి. ఫుడ్ కలర్ వేసాను. అంతేనండి, తయారీ విధానం మొత్తం అయిపోయింది. ఇప్పుడు కాస్త పొయ్యి అంటించి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, టోటల్గా 15 మినిట్స్, ఒక పావు గంట అలా ఉంచితే పొయ్యి మీద రెడీ అయిపోతుందండి. చూసారుగా అయిపోయింది. చాలా చక్కగా వచ్చిందండి. రైస్ అయినా లేదా ముక్కలు కూడా ఉడకడం, టేస్ట్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. సేమ్ ఇలాగే మీరు కూడా ట్రై చేసి చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకొని బిర్యానీ తినాలి.
ఇలాగే సపోర్ట్ చేస్తూ నాకు కొంచెం లైక్ కొడుతూ సబ్స్క్రైబర్లు పెరగాలని కోరుకుంటున్నానండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఈ విధంగా వండిన బిర్యానీ మరో విధంగా ఇంకో దమ్ బిర్యానీ వండాలి. అది త్వరలోనే మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. చాలా బాగుందండి రైస్ ఉడకడం కానీ అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. చూశారుగా ఫ్రెండ్స్ దమ్ బిర్యానీ. మీకు నచ్చితే లైక్ కొట్టి కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి కూడా చెప్తా ఉండండి, కాస్త సపోర్ట్ ఇవ్వండి friends. Thanks for watching SS vlogs Vijayawada. Thank you, thank you all. Bye.